నమస్కారం గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, ఈ మధ్యకాలంలో సంతాన సమస్యలతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అసలు వాళ్ళ వంశం అనేది అభివృద్ధి చెందాలంటే ఏదైనా ఒక పరిహారం అంటూ ఉందా?
ముందుగా దీనికి కారణం ఒక్క మాట చెప్పుకుందాం. ఒకప్పుడు యుక్త వయస్సు అనేవారు. దాని రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. ఒక్కొక్క యుగంలో యుక్త వయసులు తేడా ఉన్నాయి. సీతమ్మ పెళ్ళి అయినాటికి ఆరేళ్లే, రాముడికి పన్నెండేళ్ళు, కాపురానికి వచ్చేసింది ఆవిడ. ఎలా వస్తుంటారు మీరు? త్రేతాయుగంలో ఐదేళ్లకే రజస్సులు అవుతారు. దవ ఐదేళ్లకే.
ఐదేళ్ళకి.
ద్వాపర యుగంలో ఎనిమిది తొమ్మిదేళ్లకు అవుతారు. కలియుగంలోకి వచ్చేసరికి పదకొండు దాటాలి అని చెప్పి శృతి గ్రంథాల్లో క్లియర్గా ఉంది. అందుకనే కుంతీదేవికి చిన్న పిల్లగా ఉండి కర్ణుడు పుట్టాడు, గుర్తుపెట్టుకోండి. అంటే ఇవన్నీ పక్కన పెట్టండి. ఏమవుతుందంటే యుక్త వయసు అన్న చోట దాటిపోయేంత వరకు వివాహాలు జరగటల్లా, ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ. దాందే ఉందండి అంటారు. కాదు, దానివల్ల ఎంత ప్రమాదం ఉన్నది. ఒక ఎనమండుగురు డాక్టర్ల టీం ఒకటి తొంభై తొమ్మిది నాటికి రీసెర్చ్ చేసి కనిపెట్టారు, పద్ధతి కనిపెట్టారు. ఆ తొమ్మండుగురిని కొన్నాళ్ల పాటు ప్రజలంతా దూరం పెట్టారు. దురదృష్టం. ఎందుకే చెప్పొచ్చేది ఏమిటి, జబ్ జబ్ జోజో హోనా హై తబ్ తబ్ సోసో హోతా అని చెప్పి ఒక సినిమాలో డైలాగ్ ఉంది. అలాగే ఏ వయస్సుగా ముచ్చటైనప్పుడు వాళ్ళకి తగిన శారీరకమైన ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, చదువు రావాలి, ఉద్యోగం రావాలి, బ్యాంక్ బ్యాలెన్స్ రావాలి.
సెటిల్ అవ్వాలి.
అక్కడ అప్పుడు ఏమవుతుంది, అబ్బాయికి ముప్పై ఐదు దాటిపోతున్నాయి. ఈ కారణం చదువుతుంది. సరే, ఆ పక్కన పెట్టండి అమ్మా, ఇది సామాజిక శాస్త్రవేత్తలు చూసుకోవాల్సింది. ఇంతకీ సంతానాన్ని గురించి అడుగుతున్నారు కదా, దానికి రకరకాల మార్గాలు చెప్పారు. అందరికీ అనుకూలమైంది అంటే irrespective of caste, creed and sect. క్షమించాలి, ఆంగ్లంలో చెప్తున్నాను, తప్పదు, తెలుగు వాళ్ళకి అలవాటు అది. తెలుగులో చెప్పడం కంటే ఇంగ్లీష్లో చెప్తే నషాళంగా అండుతుంది వాళ్ళకి. అందుకోసం చెప్పి చదువుకున్న వాళ్ళందరికీ ఒక మార్గం ఏమిటంటే, ఒక జంట నాగ ప్రతిమ, అంటే రెండు పాములు పెనవేసుకున్నట్టు కానీ, ఒక పాము జంట ప్రతి ఉన్నా కానీ, మరీ పెద్దది కొనుక్కోకూడదు, రెండు అంగుళ మరి పరిమితి పెంచకుండా కొనుక్కోవాలి ఎత్తు. దాని తగ్గ వెండి పళ్ళెం తీసుకోండి. తీసుకుని రోజు కూడా పదకొండు సార్లు తేనె, పదకొండు సార్లు పాలు, పదకొండు సార్లు నెత్తి అభిషేకం చేయాలి. అది తీసేసి కడిగి పదకొండు సార్లు పసుపు, పదకొండు సార్లు కుంకుమ, పదకొండు సార్లు గంధం వేసి అది బొట్టు పెట్టుకోవాలి. ఆ స్వామికి నైవేద్యం హడావిడేం లేదమ్మా, చిమ్మిలి లేదా చలిమిడి, లేదు నానవేసిన శనగలు.
పెట్ నైవేద్యం పెట్టండి.
నైవేద్యంగా.
అయిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఉంది, చాలా సులభమైన మంత్రము.
హ్మ్.
ఓం నమో భగవతే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యాయ.
హ్మ్.
ఇంత తేలిగ్గా ఉంటుంది, అక్ష అక్షరాలు ఒత్తులు సమాసాలు లేవు.
హ్మ్.
ఓం నమో భగవతే శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యాయ.
హ్మ్. అంటే ఈ విధంగా గుళ్ళో చేసుకుంటే మంచిదండి. ఆ నాగపడుగులు తెచ్చుకోవచ్చండి ఇంటికి మనం?
ఇంటిలో ఇంటిలో చేసుకో, అది ఇంట్లోనే చేసుకోమంటున్నాను, ఇంట్లోనే చేసుకోవచ్చు.
హుహు.
ఎప్పుడైతే శుభవార్త వింటారో ప్రసవం అయిన తర్వాత ఈ ప్రతిమని, ఈ చిన్న వెండి ప్లేట్ని ఒక సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి.
అవును. హుహు.
సద్బ్రాహ్మణుడు ఎందుకంటున్నాను, నా ఇంట్లో ఏమిటి సెకండ్ హ్యాండ్కి అమ్మేయకూడదు అవతల పెద్ద మనిషి, అలాంటిది ఇవ్వాలి.
హ్మ్.
లేదు దగ్గరలో ఉన్న దేవాలయంలో హుండీలో వేసేయండి.
వేసేయచ్చు.
శుభవార్త విన్న తర్వాత ఆ బిడ్డకి బారసాల అయినప్పుడు వెయ్యండి, సరిపోతుంది.
హ్మ్.
అయ్యా మేము కొనుక్కోలేము, చదువుకోలేమండి, అది చేయలేమన్నారు. దానికి మార్గం ఏమిటంటే దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళండి, ఒక మామూలు చిన్న ప్రమిద ఉంటుంది కదా, దాంతో దీపం పెట్టండి.
హ్మ్. అవును.
రోజు పెడితే మంచిదే.
హ్మ్.
ఇదన్నాళ్ళు నలభై రోజులు చేయాలి, తొంభై రోజులు చేయాలి. లేదు అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు, మంగళవారము శుక్రవారం వెళ్ళి చేసి అక్కడ పూజ చేసుకుని, పూజ చేసి ఇలాగే ఇంతే అది చేసుకుని చేస్తే వాళ్ళకు కూడా ఫలితాలు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు సుబ్రహ్మణ్యుడు ఎందుకు అంటే బ్రహ్మదేవుడు సృష్టించినప్పుడు మనుషుల్ని ముందు సృష్టించలే, సనక సనందనాలు సృష్టించాడు, మరొకరు సృష్టించాడు.
హ్మ్.
ఆలోచించేట మానవులు పుట్టట్లేదు ఏమిటబ్బా అంటుండగా పాములు పుట్టాయిట, పాము పారిపోయింట.
హుహు.
అందుకని సుబ్రహ్మణ్యుడు నాగదేవతగా పూజిస్తాం మనం.
అవును.
ఓ తేడా వచ్చింది, అప్పుడు మనిషిని ప్రా ప్రజాపతిని సృష్టించాడు ఆయన. ఇది మనకి విష్ణు పురాణం అన్నింటిలోనూ ఉంది.
హ్మ్.
అందుకని సుబ్రహ్మణ్య స్వామికి సంతానం కోసం చెప్తారు సంతానం.
ఎక్కువ సంతాన సమస్యలకే చేయమని అంటారు సుబ్రహ్మణ్య స్వామి.
అందుకని దేవకీదేవికి ముందు ఎంతమంది పుట్టారు? ఆరుగురు పుట్టారు, పోయారు.
హా.
ఏడోవాడు ఎవడు? బలరాముడు. బలరాముడు ఎవరు? ఆదిశేషుడు గర్భంలో ఉన్నాడు.
హ్మ్.
ఆ వాడు కాస్త ట్రాన్స్ఫర్ అయ్యాడు ఎక్కడికో పాపం, అంటే నాగపూజ చేసిందన్నమాట.
హ్మ్.
అందుకని కృష్ణుడు పుట్టి బతికాడు.
హుహు.
ఒక మహానటుడు ఉండేవాడు, వాళ్ళ అమ్మగారి దగ్గర సంతానం కావాలని చెప్పి నాగపూజ చేసింది, అందుకని నాగా అని పేరెట్టుకున్నాడు ఆవిడే. ఆ మహానటుడు లేడు ఇప్పుడు.
ఆ!
అది ఇలాంటివన్నీ మనకి సాంప్రదాయంలో ఉన్నాయమ్మా.
ఉన్నాయండి.
అంచేత ఇది చెయ్యొచ్చును.
హ్మ్.
సంతానలేమికి ముందుగా ఆహార వ్యవహార విహారములు తేడా. ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అక్కడ ఏదో తినడం కాదు, నియమం పాటించండి. అంటే ఆచారం అని కాదమ్మా, తినవచ్చు తినకూడదు, ఈ సమయంలో నిద్రించాలి, ఈ సమయంలో ఇలా ఉండాలి అన్నప్పుడు తప్పనిసరిగా శారీరకంగా ఉండే ఆరోగ్యము బాగుంటుంది, ఇద్దరికీ సమన్వయం కుదురుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒకళ్ళు వాడు చేసుకోలేరనుకోండి, ఇంట్లో పెద్దవాళ్ళు చేయొచ్చు.
అవును.
పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు అంటారు.
పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు. ఆడవాళ్ళకి అవాంతరాలు వస్తాయి అంటే నెల రోజుల ఇరవై రోజులు చేసుకోండి, అవాంతరం కింద మళ్ళీ చేసుకోండి, తప్పేం లేదు.
అవును.
ఇన్ని మార్గాలు ఉన్నాయమ్మా. ఇన్ని చెప్పడానికి ఎందుకో పెద్దలు ముందుకు రారు.
అవును.
ఒక్క కలిగి రోజుకి ఐదు వేలు ఖర్చు పెట్టండి చెప్తుంటారు పాము. అలాంటి వాళ్ళందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. ఇది కూడా నారద పురాణంలో వ్రతాలు చెప్పినప్పుడు చెప్పారు.
చేయొచ్చు.
ఇది సంగతి.
మంచి పరిహారాన్ని తెలియజేశారండి.
మంచి పరిహారం.
ధన్యవాదాలు.